ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రపంచ ఆధ్యాత్మిక పరంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జరిగిన అప్రయాణిత ప్రయాణ పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా రాజకీయంగా కానీ ఆధ్యాత్మిక విధానం కానీ అన్ని మతస్థులు ఒప్పుకున్నా ఒప్పుకోని స్వామీకృత నేపథ్యంలో జీవనయానం సాగిస్తున్న ఈ భారతావనిలో అన్ని మతాలను గౌరవించే ప్రజారంజక ప్రమోదం పొందిన తాను చేసిన మతాలకు అతీతంగా రాజకీయ అధముడిగా ప్రత్యర్థుల నుండి ఎవ్వరూ వినలేని వ్యాఖ్యలతో ఎందుకురా ఈ రాజకీయం అన్న మాటల నుండి ఊహించని రీతిలో ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు పోటీగా తనకు తానే బలిహారం కోరుకుంటూ ఈ నెల 28వ తేదీ శనివారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సంబంధిత రాజకీయ నాయకులకు ప్రాదేశిక కార్యకర్తలు ప్రతి గ్రామంలోని దేవాలయాల్లో ప్రక్షాళన పూజలు చేయాలని, అందుకు సంబంధిత పార్టీ అధినేతగా తాను ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక తిరుమల తిరుపతి దేవస్థానం ప్రారంభ అలిపిరి దగ్గర నుండి తన పాదయాత్ర ద్వారా గత మాజీ ముఖ్యమంత్రిగా తన మీద వచ్చిన పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో ప్రధానమైనది నెయ్యి భాగాన్ని 350 రూపాయల లోపు సరఫరా చేసిన సర్వ లోఫర్లు ఎవరో గౌక్షరాన్ని సైతం తీర్థంగా స్వీకరించే ఈ సనాతన ధర్మంలో ప్రయాణిస్తున్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ఈ దేవాలయంలో పేర్లకు మాత్రమే చివర తోక తగిలించుకున్న మాతను మార్పిడి చేసి మరో దారిని ఎంచుకున్న నీతో పాటు వివిధ వారిని పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికార తత్వంగా చేసిన అధికార ప్రయాణం జగత్ విఖ్యాతమే. జగనన్న కొద్దిగా గుర్తెరుగు సూత్రధారి. 45 సంవత్సరాలు అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టారు సుబ్బారెడ్డి, అంతకంటే భక్తుడు ఉన్నాడా అని కితాబు ఇచ్చారు. అసలు ఎప్పుడు మాల వేశాడు, ఎప్పుడు మాల మానుకున్నాడు? ప్రారంభ మాల ఫోటోలు వీడియోలు మాకు చూపించగలవా? ఆ అన్యమత ఆచరణలో ఉన్న ఈ మహాగురుస్వామిని. మరి ప్రకాశం జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ప్రతి సంవత్సరం వేల మందికి అయ్యప్ప స్వామి దీక్షనిచ్చే గురుస్వాములమైన ముగ్గురం ఇక్కడ ఉంటున్నాము. మాకు తెలిసి గత 15 సంవత్సరాలుగా ఒరిజినల్ ఆవు నెయ్యి మినిమం 600 నుండి ప్రస్తుతం 900 వరకు ఉంది. మరి 2019 నుండి 2024 మధ్యలో 350 రూపాయలు ఎలా వచ్చిందో చెప్పాలి. 40% పార్టీ ప్రేమికులు ఉన్నారని, అసలు నీ వంశంలో లేని పూజా వేషాలు పార్టీ తరపున ప్రచారంలో భాగంగా నీ తిరుమల యాత్రలో భాగంగా తమరి భార్యా సమేతంగా చూడదగిన ముచ్చట ప్రగాఢ విశ్వాసం కలిగిన హిందూ సాంప్రదాయ భక్తులకు చూపిస్తారా లేదా? ప్రయాణం మీ కుటుంబ సభ్యులతో కాలినడకన పాదయాత్ర చేసి అక్కడ ఆగమ శాస్త్ర ప్రకారంగా ప్రమాణం చేసి గతంలో తీర్థాలు ప్రసాదాలు పక్కకు తీయకుండా పొర కడుపులోకి తీసుకునే అవకాశం ఉంటే క్షేత్ర పాదయాత్ర ప్రారంభించండి.
ప్రదేశ రాష్ట్ర ప్రజలను ఇంకా మభ్యపెట్టే కుటుంబ పాదయాత్రలు ఇంకా చేయాలనుకుంటే పావురాల మయ తలెత్తుతాయి అని సంబంధిత ఆధ్యాత్మిక అమృతవాసిని రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే చెబుతున్నారు.